ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ముప్పై ఒకటవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. స్వధర్మపి చావేక్ష న వికంపితుమర్హసి ధర్మ్యాధియుద్ధశ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ అర్జునుడితో ఇలా చెబుతున్నాడు, అంతేకాదు ఓ అర్జున, స్వధర్మమును బట్టి నీవు భయపడనక్కర్లేదు. క్షత్రియునకు ధర్మయుద్ధము మించినట్టి శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి లేనే లేదు అని కృష్ణస్వామి సున్నితంగా చిరునవ్వుతో చెబుతూ ఉన్నాడన్నమాట. ప్రతి ఒక్కరికి స్వధర్మము అని ఒకటి ఉంటుంది. బ్రాహ్మణుడు భగవంతుణ్ణి పూజించుట, భగవంతుణ్ణి ఆరాధించుట అతడి యొక్క స్వధర్మము. వైశ్యుడి ధర్మము, వైశ్యుడు అంటే ఇక్కడ వ్యాపారవేత్త, ఇతరుల్ని మోసం చేయకుండా ధర్మబద్ధమైనటువంటి వ్యాపారం చేయడము. క్షత్రియుడి ధర్మం ఏమిటి? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసి ధర్మాన్ని కాపాడాలి, యుద్ధ భూమిలో యుద్ధము చేయాలి. నీ ధర్మాన్ని నీవు నిర్వర్తించు. స్వధర్మమును బట్టి నీవు భయపడవలసినటువంటి అవసరం లేదు, కర్తవ్యోన్ముఖుడు కమ్ము అని శ్రీకృష్ణ స్వామి చెబుతూ ఉన్నాడు. చూడండి, వాళ్ళ వాళ్ళ ధర్మాలను వాళ్ళు సక్రమంగా నిర్వర్తించినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మన పిల్లలకు మనం చిన్నప్పటి నుండే సంస్కృతి సాంప్రదాయాల్ని నేర్పించాలి. మొక్కయ్యొంగనిది మానయ్యొంగున. ఇంటికి ఎవరైనా గురువులు పెద్దలు వచ్చినట్లయితే పిల్లలకు మనం చెప్పాలి, వెళ్ళి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకోండి నాయనా, పెద్దల ఆశీర్వాదం తీసుకోండి అని మనం పిల్లలకు చెప్పాలి. తల్లిదండ్రులకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, పాదాలకు నమస్కారం చేసేటప్పుడు మామూలుగా మనము ఇలా నమస్కారం చేస్తూ ఉంటాం. ఎప్పుడూ ఇలా నమస్కారం చేయకూడదు. మన ఎడమ చెయ్యి వాళ్ళ ఎడమ పాదం మీద పెట్టాలి, కుడి చెయ్యి వాళ్ళ కుడి పాదం మీద పెట్టాలి. అంటే ఇలా నమస్కారం చేసుకోవాలన్నమాట. సాధారణంగా అందరూ ఇలా నమస్కారం చేస్తూ ఉంటారు, కానీ మనం ఇలా రెండు చేతుల్ని బాగా చూడండి. మన కుడి చెయ్యి వాళ్ళ కుడి పాదాన్ని తాకాలి, ఎడమ చెయ్యి ఎడమ పాదాన్ని తాకాలి. ఎందుకంటే మన శరీరంలో కుడివైపు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఎడమవైపు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకే మనం పూజ చేసేటప్పుడు కూడా అక్షతలు తీసుకొని ఉత్తిష్టంత భూత పిశాచాహ ఏతే భూమి బారకాహ ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభేత్ అని ఎడమ వైపు వేస్తాం. ఎందుకంటే మన ఎడమ వైపు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అది వెళ్ళిపోవాలని. కుడివైపు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
మనం ఎవరికైతే నమస్కారం చేస్తున్నామో వాళ్ళ ఎడమ పాదం మీద మన ఎడమ చెయ్యి, వాళ్ళ కుడి పాదం మీద కుడి చెయ్యి పెట్టి నమస్కారం చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ సర్క్యూటు పరిపూర్ణంగా కంప్లీట్ అవుతుందన్నమాట. కాబట్టి ప్రతినిత్యము భగవద్గీత శ్లోకాన్ని నేర్చుకుంటూ దాని అర్థాన్ని తెలుసుకుంటూ ఒక కొత్త విషయాన్ని కూడా నేర్చుకుంటూ ఉన్నాం కదా. ప్రతినిత్యము విడిచిపెట్టకుండా భగవద్గీత వీడియోలు చూడండి. తప్పకుండా మీకు తెలియనటువంటి ఎన్నో విషయాల్ని మీరు తెలుసుకోవచ్చు. మీ పిల్లలకు కూడా చక్కగా నేర్పించవచ్చు. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.